నాకు తెలిసి మళ్ళీ ఒక అమృత అంటే మీకు తెలిసినప్పుడు తెలంగాణలో ఒక అమ్మాయి ఒక దళితులను ఇష్టపడిందని చెప్పి అప్పుడు ఆ ప్రాణం తీసినప్పుడు చాలా గొడవలు అయినాయి. మళ్ళీ అలాగే ఇప్పుడు ఒక హత్య అయితే జరిగింది, అది మన ఆంధ్రలో. ఇక్కడ ఏంటంటే ప్రేమించిన అమ్మాయి బాగున్నది, అక్కడ అబ్బాయి చనిపోయాడు, ఇక్కడ అబ్బాయి చనిపోయాడు. రెండు కుటుంబాలు రోడ్డు పడినాయి, ఇప్పుడు కూడా రెండు కుటుంబాలు రోడ్లు పడుతున్నాయి. నువ్వు కోపంలో ఉన్నావేమో లేదంటే ఆవేశంగా ఉన్నావేమో కానీ ఒకటి గుర్తుపెట్టుకో, సరేనా? లవ్ చేసా, మీ ఇంట్లో ఫీలింగ్ ఉంది, ఓకే ఉంటుంది. కులం ఉంటే కనిపించదు కాబట్టి ఎవరికైనా ఉంటుంది. నీకంటే బుద్ధి రాలేదా మా ఇంట్లో ఒప్పుకోరు కదా అని చెప్పి, మీ కులంలో ఎవరు లేడా నీకు నచ్చినాడా, లేకపోతే మీ కులంలో మొగడా లేడా? మీ కులంలో ఉంటారు కదా, ప్రేమించినప్పుడు తెలియలేదా? నువ్వు బాగానే ప్రేమించే చచ్చింది అవతల చచ్చాడు, సరేనా? ఇప్పుడు మళ్ళీ నీ తల్లిదండ్రుల కోసం, తర్వాత అవతల కుటుంబం రెండు కుటుంబాల కోసం ఈ గొడవలో మరి రెండు కుటుంబాలు రోడ్లు పడినట్టే. అప్పుడే నువ్వు నా తల్లిదండ్రులు ఒప్పుకోవడం చెప్పి నీ కులంలో ఎవరైనా ఇష్టపడచ్చు కదా, నీ కులంలో అయితే మీ తల్లిదండ్రులు ప్రేమతో చేద్దరు కదా నీకు పెళ్ళి. ప్రేమించా, బాగానే ప్రేమించా, పోయేదేమో మగవాళ్ళు పోతున్నారా, సరేనా? ఆడవాళ్ళు బాగా అంటున్నారు. ఇప్పుడు ఏదో కోపం ఉన్నావు కానీ రేపు పొద్దున్న మళ్ళీ నీకు నీ అమ్మ మీ బాబాయ్ దిక్కు, నీ కుటుంబమే దిక్కు. మీ అత్త మాంగారు నీకు ఇంకొకటి నుంచి పెళ్లి చేస్తారండి. ఇంకొకటి నుంచి పెళ్లి చేసి మీ అత్త మాంగారు ఇంట్లో గదిచ్చి అక్కడ కాపురం చేయమని చెప్తారా? చెప్పరు కదా. ఒక నెల రెండు నెలలు పోతే నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటుతారు వాళ్ళు, వాళ్ళ గెంటుతారు ఇంట్లో నుంచి బయటకు. పో అమ్మ, నా కొడుకు లేనప్పుడు నువ్వు మా దగ్గర ఎందుకని చెప్పి. అయింది అయిపోయింది, సరే. ఇలాంటి తప్పుడు పనులు ఇంకోసారి చేయకుండా, సరేనా? జరిగింది అయిపోయింది చెప్పి ఏదో సెటిల్మెంట్ కట్ట చేసుకుని, సరేనా? ఆ కుటుంబానికి తల్లిదండ్రులకి ఏదో ఎంతో కొంత ముట్ట చెప్పి మీరు నీ బతుకు నువ్వు బతికి మీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తే ఇంకో పెళ్ళి ఏదో చేసి నీకు నీ కాపురం నిలబెడతారు. మీ అత్త మామగారి దగ్గరికి వెళ్ళి తీసుకెళ్తే మీ అత్త మామగారు నీకు ఇంకో పెళ్లి చేసి నీకు ఆ ఇంట్లో ఒక గది కట్టి లేదంటే నీకు ఏమైనా కాపురం చేయమని ఇస్తారండి? ఎవరు కదా. తప్పు నష్టము మొత్తం జరిగిందే జరిగింది కాబట్టి, సరేనా? నీ తల్లిదండ్రులు చెంతకు చేరి ఆ కుటుంబానికి ఆసరాగా ఏదో మీరు ముట్ట చెప్పి నీ బతుకు నీ బతికితే బాగుంటుంది. రేపొద్దున నీ తల్లిదండ్రులే ముఖ్యమవుతారు. రేపొద్దున నీ తల్లిదండ్రులే మళ్ళీ నిన్ను దగ్గర చేర్చుకుంటారు, ఎన్ని ఇబ్బందులైనా ఎన్ని కష్టాలు వచ్చినా. లేకపోతే మీ అత్త మామగారు మళ్ళీ నీకు నచ్చిన వాడిని తీసుకొచ్చి పెళ్లి చేసి ఆ ఇంట్లో నీకు గది ఇచ్చి ఇక్కడ నువ్వు కాపురం చేసుకోమ్మా, నా కొడుకు లేరు అని చెప్పి నీకు ఇస్తారని ఇవ్వరు కదా. 2-3 నెలలు పోతే ఈ గొడవలని సర్దుమణిగిపోతే వాళ్ళకే నీ మీద రకరకాల మాటలు అంటారు, వాళ్ళు అంటారు నిన్ను రకరకాల మాటలని. ఎందుకమ్మా ఇంక వెళ్ళిపోమ్మా, నా కొడుకు లేనప్పుడు నువ్వు నా దగ్గర అని చెప్పి వాళ్ళే గెంటుతారు. ఇప్పుడు నీ తల్లిదండ్రుల మీద కేసు పెట్టేస్తున్నా, మీ నాన్నమ్మ మీద కేసు పెట్టేసి వాళ్ళందరికీ ఎలా జరిగింది, వాళ్ళందరినీ చంపేయండి, వాళ్ళందరికీ ఉరేసేసేయండి, నా భర్తకి ఎలా చచ్చిపోడు, వాళ్ళందరినీ అలా చంపేయండి, వాళ్ళు కూడా ఉరేసానంటే రేపు పొద్దున కానీ దిక్కు మొక్కు కూడా ఉండదు నీకు, నీ కుటుంబానికి ఏమవుతాయి.
ఇప్పుడు అలా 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 బయట అలా ఉన్నారంటే జాగ్రత్తగా ఈ రేపు కోపం వచ్చే తిట్టో కొట్టుకుని రేపు నీ కోపం ఎదురు అలా నిలబెడతారు. ఎవడొకడికి ఇచ్చి ఎవడొకడికి కట్టబెట్టి మళ్ళీ నీకు బతుకని ఉంటుంది. లేదంటే ఆ బతుకు కూడా ఉండదు. మీ అత్త మామగారు అందరూ నీకు ఇంకో పెళ్లి చేసి, నేను కాపురం చేసుకోమయ్యా, ఇదే నా కొడుకు ఇంట్లో సగం నీదే, ఈ సగం నువ్వు ఉండు సగం మేము ఉంటాం, ఆ పక్కన ఎవడైనా తెచ్చుకుని నువ్వు కాపురం చేసుకో అని ఏం చెప్పరు కదా. కష్టం నష్టం తల్లిదండ్రులే మళ్ళీ నిన్ను దగ్గర చేసుకుంటారు. నిజమే జరిగింది, హత్య చేయడం చాలా తప్పు, నీ కుటుంబంలో చాలా తప్పు చేశారు. సరేనా? కులం ఉన్నది, కులం లేదంటే కదా, కులం ఉంది సరేనా? కులం ఎంత లేదు, కులం ఉన్నది, కులం ఉండాలి, ఉన్నది ఉంటుంది. అలాగా ఎప్పటికీ అలా ఉంటుంది కులం. ఎవరి కులం ఎవరి గొప్ప, ప్రతి ఒక్కరి కులం ప్రతి ఒక్కరు గొప్ప. ఎవరు ఉన్న కులంలోనే తల్లిదండ్రులు ఇష్టం లేకపోతేనే చేయడానికి 100 రకాలు ఆలోచిస్తారు. ఒకే కులంలో, అదే కులంలో పుట్టిన, అదే కులంలో ఉన్నా కానీ, అదే కులంలో ఇద్దరు ప్రేమించుకున్నా 100 రకాలు ఆలోచిస్తారు. ఆ కుర్రోడికి ఇవ్వాలా ఇవ్వకూడదు, ఇవ్వాలా ఇవ్వకూడదు అని చెప్పి. అలాంటిది బయటకు పోవటం ఉండదా? ఉంటుంది కదా. కోపాలు ఉంటాయి, కోపాలు సహజం అలాంటివి నేను. అంతేగాని నా భర్త జరిగినట్టే నా తల్లిదండ్రులు కూడా చంపేయండి, వాళ్ళని కూడా ఊరేసండి, లేకపోతే నేను కోర్టుకి వెళ్తాను, అక్కడికి వెళ్తాను, ఇక్కడికి వెళ్తాను, ఏం కావాలి ఇప్పుడు? నీ కోర్టుకి వెళ్ళిపోయి నీ తల్లిదండ్రులు గారు ఊరేం చేసి నువ్వు బాగుపడిపోతే ఏం చేస్తావు నువ్వు? నీ అత్త మామగారులు నీకు ఇచ్చి ఇంకొకటి ఇచ్చి పెళ్లి చేసి నీకు నిన్ను నీ బతుకు నిలబెడతారంటే నీ అత్త మామగారులు. తప్పు చేసావు కాబట్టి తప్పు జరిగింది. వాళ్ళు నీ తల్లిదండ్రులు చేసిన తప్పు తప్పే కాదంటలేదు, అయినది అయిపోయింది కాబట్టి ఆ తల్లిదండ్రులకి ఎంతో కొంత ముట్ట చెప్పి ఆ అబ్బాయి వాళ్ళకి పోయి నీ తల్లిదండ్రుల దగ్గర బతికి సరేనా, ఎవరినో ఒకరిని చేసుకుని శుభ్రంగా బతికి శుభ్రంగా ఉండు, అదే జీవితం. అయ్యి బాబోయ్ ఎక్కడ లేని మాటలు, ఆ ఊరేసండి, అలా జరగాలి ఎలా జరగాలి అవన్నీ తప్పమ్మ. అది రేపొద్దున్న నీ కుటుంబం నీకు దిక్కు, వీళ్ళ వాళ్ళు దిక్కు కదా వీళ్ళు. ఇంకొక 10 రోజులు పోతే ఈ గొడవ ఎవరికి గుర్తుండదు, నువ్వు కూడా ఎవరికి గుర్తుండవు. మళ్ళీ ఇలాంటి కేసు ఎప్పుడైనా జరిగితే అప్పుడు నీ పేరు చెప్పుకుంటారు, అప్పుడు దాకా నువ్వు ఎవరికి గుర్తుండవు. ఓ 2-3 రోజులు చూస్తారు సరేనా, నీ ముఖం చూసి చూసి మీ అత్తమ్మగారు పోమ్మ బయటకు అని చెప్తారు, వాళ్ళకి గిన్నెత్తారు నిన్ను. లేదా ఇంట్లో ఈ సగం పాట నీకు ఇచ్చే సగం ఇచ్చి నీకు ఎవరిని తీసుకొచ్చి కాపురం పెట్టుకొని నీకు పెళ్లి చేస్తారండి, చేయరు కదా. అలా నీ తల్లిదండ్రులు చేస్తారు. అలాగా నీ తల్లిదండ్రులు తప్పదు కాబట్టి ఎంత ఎన్ని గొడవలు జరిగినా ఏం జరిగినా రేపు పొద్దున్న మళ్ళీ వాళ్ళే నీకు ఇంకో పెళ్లి చేసి నీ కాపురం నిలబెట్టుకుంటారు వాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు కాబట్టి.